తెగలు ఈ పేరు వింటే కొందరు రుచాపచ ఎలా తింటారో అని ముఖం చిట్లేస్తే, మరికొందరు తెగల సీజన్ కోసం ఎదురు చూస్తూ చలికాలం అంతా రోజు తినొచ్చు అంటూ కట్టలు కట్టలు కొని తెచ్చుకుంటారు. ఆకట్టుకునే రంగు, నోరూరించే రుచి వీటికి అంతగా లేకపోయినా వాటిల్లోని పోషకాల సంగతులు తెలుసుకున్నారంటే అమాంతం తెగ ముక్కను నోట్లో పెట్టేసుకుంటారు. ఆ ఆసక్తికరమైన ప్రయోజనాల చిట్టానే ఇది. కేక్స్, పిజ్జా, బిస్కెట్స్ తదితర బేకరీ పదార్థాలన్నీ తీయటి స్వీట్లని, ఇడ్లీ, దోశ వంటివి టిఫిన్లని, నూడిల్స్, మంచూరియా లాంటివి ఫాస్ట్ ఫుడ్స్ని హెల్తీగా మార్చడానికి ప్రయత్నిస్తుంటారు మాస్టర్ షెఫ్లు. ఆ ప్రయోగాల్లో భాగంగా ఈ మధ్య పోషకాలతో నిండిన తెగల్ని అన్ని రకాల వంటల్లో వేసేస్తున్నారు. ఎలాంటి ఉపయోగాలు లేని మైదా వాడకాన్ని తెగల పొడితో సగానికి సగం తగ్గిస్తున్నారు. పిల్లలకు పాలల్లో కలిపే మిల్క్ పౌడర్ దగ్గర నుంచి క్యాండీల వరకు ఈ తెగలతో ఎన్నో రకాల ఉత్పత్తులు వస్తున్నాయి.